నేను ఇవాళ ముఖ్యమంత్రి గారిని ఒకటే అడుగుతా ఉన్నా, అసలు అసెంబ్లీ సమావేశాల్లో మీరు కృష్ణా నది నీళ్ళ మీద చర్చ అన్నారు. కృష్ణా నదిలో, కృష్ణానది నీటి పంపకాలలో, కృష్ణానది నీటి వాడకంలో అసలు స్టేక్ హోల్డర్స్ ఎవరెవరు ఉన్నారు? నాలుగు రాష్ట్రాలు ఉండాలి, మహారాష్ట్ర, కర్ణాటక, Telangana, ఆంధ్రప్రదేశ్. నిన్న చర్చ జరిగింది దేని మీద? కేవలం ఈ లాస్ట్ గవర్నమెంట్ పోయి అపెక్స్ కౌన్సిల్లో ఏం మాట్లాడొచ్చిందనే దాని మీద చర్చ జరిగింది తప్పితే ప్రస్తుతం మనకు ఏం అన్యాయం జరుగుతుంది కృష్ణా నది పరి వాటర్ పంపకాలలో అన్న మీద దాని మీద చర్చ జరగలేదు. అయితే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే state reorganisation act Andhra Telangana విడిపోయినప్పుడు Krishna water river management board అనేది అయితే పెట్టిండ్రో దాంట్లోనే Telangana కు అన్యాయం చేసింది. ఆనాడే ఏం చేయాలి వాళ్ళు? Krishna water river management board అనే దాంట్లో నాలుగు రాష్ట్రాలు కూడా ఉండాలి. కానీ వాళ్ళు ఏం చేసిండ్రు? రెండు రాష్ట్రాలకే అవకాశం ఇచ్చారు. అంటే ఆంధ్ర Telangana మధ్యలో మాత్రమే నీటి పంపకాల విషయంలో కావచ్చు, దేని విషయంలో కావచ్చు, వీళ్ళు స్టేక్ హోల్డర్స్ ఉండాలంటారు. ఇవాళ ఈ అంశం నేను స్పెసిఫిక్గా ఎందుకు చెప్తా ఉన్నా అంటే, ముఖ్యమంత్రి గారు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు నిన్న. ఏందది? అసెంబ్లీలో నేను మాట్లాడితే వంద సంవత్సరాలు ఇది రికార్డు ఉంటుంది, వంద సంవత్సరాల చరిత్రలో ఉంటుంది, కాబట్టి నేను కృష్ణా రివర్ మీద మాట్లాడుతున్నాను. నేను సూటిగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఈ జిల్లాల్లో ఇరిగేషన్ మంత్రి ఉన్నారు కాబట్టి ఆయన సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను. ఇవాళ కర్ణాటక ఆల్మట్టి హైదు హైట్ ఐదు టీఎంసీలు పెంచుకుంది, పది టీఎంసీలు ఫైవ్ మీటర్స్ పెంచుకుంది. ఐదు మీటర్లు పెంచుకుంటే వంద టీఎంసీలు నీళ్ళు అక్కడ ఆగుతాయి. అంటే పది లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చేంత నీళ్లు కృష్ణా నదిని కర్ణాటక ఆపుకుంటుంది. వీళ్ళు ఏం చేసారు? కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక ఉత్తరం రాసి ఆడ పడేసారు. ఎందుకు నిన్న చర్చ చేయాలి చెప్పండి అసెంబ్లీలో? నిన్న చేసినటువంటి తీర్మానంలో రెండే రెండు పాయింట్లు ఉన్నాయి. ఎందుకు మరి ఆల్మట్టి ఎత్తు తగ్గించాలనే తీర్మానం ఎందుకు లేదు? అంటే కృష్ణా నది మీద నిజంగానే చిత్తశుద్ధి ముఖ్యమంత్రి గారికి ఉంటే, కృష్ణా నది నీళ్లు Telangana కు రావాలనే చిత్తశుద్ధి కాంగ్రెస్ గవర్నమెంట్కి ఉంటే ఎందుకు ఆ విషయం చర్చ జరగలేదు? అంటే దాని మీద పట్టింపు లేదు, పొలిటికల్ అన్నట్టు బీఆర్ఎస్ తిట్టాలి, ఇంకోటి అనాలి, ఇంకోటి అనాలి తప్పితే కృష్ణానది నీళ్ళ మీద లేదు.